నేనిప్పుడు నీకేం చెప్పలేను. కానీ చేస్తాను. ఇంటికి వెళ్ళేంత వరకు ఆ ఫోన్ ఆన్ నీతోనే ఉంటాను. ఆఖరికి వెళ్ళను. నర్మదా, నర్మదా, సారీ.
శ్రీమతి గారు కొంచెం కూలవ్వండి, కసిరేస్తూ ఉన్నా బాగున్నారు. బాధ కబురు వద్దు అంటూ గారు కొంచెం కూలవ్వండి మేడం.
నర్మదా, కాలు పట్టుకుంటానే.
ఏం చేస్తున్నావు?
నర్మదా, కొంచెం.
పలుకే నీది
మౌనం తోటి మాట్లాడే భాష
ఆ పూల చెట్టు నిన్ను చల్లబడు
నే కరగనంటూ చెబుతున్నా
వన్నెలాడి
సర్ మీ మగవారు
రాదే.
నీతో ఉంటే
అదుగో ఆ మాటే అంటోంది పూటే
ఆడే అలవాటే మానేయ
మరిచిపోనా ఓ నామా.
గారాబం మెచ్చింది శ్రీమతి గారు.
అరే అరే
బొత్తిగా లేకుండా పోయింది. ఓ దీంతో ఎలా
కూర్చో కూర్చో. ఏమైంది వల్లి?
బాధపడతారని కూడా తెలుసుకోలేకపోతే ఎలాగా?
నిన్ను
ఎవరో ఒకరు అన్నారులేండి, నన్ను అవుతాను తను వదిలేండి.
అబ్బా, ఏం జరిగిందో నాకు తెలియాలి కదా.
దారుణంగా మాట్లాడాడండి.
అంత తేలిగ్గా ఎవరిని ఒక మాట కూడా అండే. నోడు మా అమ్మని ఎలా చూస్తాడో నిన్ను నర్మదను కూడా అలాగే చూస్తాడు. నువ్వు
అంటే ఏమిటండి మీ ఉద్దేశం?
అది కాదు, నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నావు వల్లి. సరే, అసలు ఏం జరిగిందో చెప్పు.
చెప్పానండి. అంటే మీరు నా మాటల్ని నమ్మట్లేదు తీసుకొస్తున్నారంటే నేనేం చెప్పినా మీరు నమ్మరని తప్పులేదులేండి. మీ తమ్ముడంటే మీకు బాగలేదులేండి, కాకపోతే లేదు. అదే అదే
అరే కాదు వల్లి, చిన్నోడు గురించి నాకు తెలుసు కాబట్టి అంటున్నాను. చెప్పడం నువ్వు నాన్నతో చెప్పడం వల్లే కదా
ఇంటి పెద్ద కోడలండి. ఈ ఇంట్లో ఏం జరుగుతుందో మీరు మాత్రం మావయ్య గారికి తప్పు కాదని మీ తమ్ముని మీరు సమర్థించుకుంటున్నారు.
చనువుతో చిన్నోడు అలా చెప్పుంటాడు. ఇది చాలా
మీ తమ్ముడు నాతో అంత కోపంగా శబ్దనతో అలా మాట్లాడడం తప్పని కొంత గట్టిగా చెప్పాలి.
ఏమిటి అర్థం లేకుండా.
అంటే నేను ఏడవటం అవుతుంది. అప్పుడు కూడా నేను ఏడుస్తుంటే మీరు ఇలా మీ తమ్ముడితో గట్టిగా మాట్లాడాలండి. వదినతో ఎలా మాకు ఎలువే లేకుండా పోతుందండి.
సరే మాట్లాడతా.
యాండి, మీ అన్నదమ్ములు గొడవ పడితే నేను చాలా బాధపడుతున్నట్లట్టం తప్పు అని అతనికి తెలిసేలా చేయాలన్నది నా ఉద్దేశం అండి.
సరే సరే ఏడు.
ఇంకోసారి పొగరుగా నన్ను అవమానిస్తూ అన్నాడండి.
హాయ్ రానయ్య. కొంపదీసి మౌన నోరు తెరిచి మాట్లాడేదే రెండు మాటలు. ఇలా ప్రద్దానికి
కరెక్ట్ కాదురా. నువ్వు వదినతో అలా మాట్లాడడం అస్సలు కరెక్ట్ కాదు.
కరెక్ట్ అన్నయ్య, నేను వదిన జోక్యం చేసుకోవద్దని చెప్పడం అంతకన్నా కరెక్ట్.
వదిన చేసిన దానిలో తప్పే ఉందని నువ్వు వెళ్ళి తనతో అంత సీరియస్గా మాట్లాడేలా అవుతుందిరా? తన ఇంటి పెద్ద కోడలు అంటే నా నాన్నతో తను చెప్పడం తప్పేలా అవుతుంది?
ప్రేమ ట్యూషన్ చెప్పాలను వదిన గబగబా వెళ్ళిపోయి నాన్నకి చెప్పడానికి, రైస్ మిల్ నుంచి ఇంటికొచ్చిన తర్వాత ఆ విషయం నాన్నతో చెప్పాలని
రేయ్, వల్లి రైస్ మిల్కి క్యారేజ్ తీసుకెళ్ళింది కాబట్టి చెప్పినట్టు అదేదో పెద్ద తప్పైపోయినట్టు నువ్వు మీ వదిన్ని
కదా. ఇంట్లో అంత పెద్ద గొడవైంది, ప్రేమ ట్యూషన్ చెప్పడం అదే వదిన చెప్పకపోయి ఉంటే ఇవన్నీ జరిగుండేవా?
ఇంట్లో ప్రేమ తప్ప వల్లి చెప్పిందని కాదు.
వదిన ముందుగా కన్విన్స్ చేసి ఒప్పించేవాళ్ళు. కానీ
నువ్వు వదిన అలా మాట్లాడడం కరెక్ట్ కాదు.
రే అల్లుడు, రే సెటిల్డ్ గా మాట్లాడుకుంటున్నామని మీరిద్దరూ అనుకుంటున్నారు కానీ రే మీకు తెలియకుండా మీకు పెళ్ళయి పెళ్ళాలున్నా సరే మీది రామలక్ష్మణుల బంధం అనుకుని గొడవ పడ్డం మొదలు పెట్టేశారంట్రా? గొడవ పడ్డం ఇదే మొదటిసారి, ఇదే ఆఖరిసారి అవ్వాలంతే. రే నువ్వు కూడా ఏంట్రా?
అది కాదు మా.
మాట్లాడడం చాలా తప్పు, ఇది కరెక్ట్ కాదు.
రే
రే తిరుపతి,
బావా
లోడ్ పంపించమన్నాను. కలర్ గ్రేడింగ్ చూసుకున్నావా?
చూశాను బావా.
ఇకపోతే ఆ సంచులు అంటే ఏంట్రా, వాడుంటే అన్ని పనులు వాడే చూసుకుంటాడా?
బా
నేనేం చేయట్లేదు. గోడౌన్ దగ్గరికి వెళ్ళి రైస్ సంచులు లోడ్ పంపించరా అని చెప్పాను. ఉండు, నేనే చేస్తాను.
ఓ అమ్మో,
కనీసం బాధ్యత లేదు వాడికి. ఫోన్
లేదేమో, చూస్తే వాడే చేస్తాడు కదా.
మీద కలర్ చూసావా ఎంత డల్ గా ఉందో? అవి చెక్ చేసి లోడ్ పంపించ
పనే ఏదో పని మీద చూసుకోలేదేమో, వాడే చేస్తాడు. నాకేం తెలియదు. పనే వస్తుంది కదా బావా. ఉంటుందా?
పెదవులకెన్నడినవి నీ వలన
ఆశలు మొదలవుతున్న
ఓ నిజంగా ఏ చోట నువ్వున్నా అంటే ఎలా పను.
ఈ వింత భావం.
ఊహించకుండా జరిగే వాటిని అద్భుత షాక్ తోనే ఉంటామని ఎందుకంటారో ఇప్పుడు అర్థమైంది. నన్ను రెస్టారెంట్కి తీసుకెళ్లడానికి మీ నాన్న నీకు పర్మిషన్ ఇవ్వలేదు. నాతో పాటు హైదరాబాద్ పంపించడం మన ఇద్దరం.
పని ఎంతవరకు వచ్చిందో తెలియట్లేదు.
మావయ్య గారండి, పద్ధతి గౌరవం లేదా నీకు? ఫోటోలు మావయ్య గారికి.
చాలా బాగుంది. నీ కొలు దిగుతున్నాడు. నేను వాళ్ళ గురించి టెన్షన్ పడ నాకు నిజం చెప్పాలన్న ఆలోచన గాని ఉద్దేశం గాని.